Good morning everybody. I'm Doctor Ayodhyark, Psychiatrist, Vijayawada. Thank you. చాలామంది అంటుంటారు, జీవితంలో నేనేం సాధించలేకపోయాను, ఎన్నో అసంతృప్తులు, ఎన్నో ఫెయిల్యూర్స్, అనుకున్నది ఏది జరగలేదు, నే నే అనుకోనివి ఎన్నో జరిగినాయి కానీ అనుకున్నవి జరగలేదు. ఇలా అసంతృప్తులు, ఆవేదన, నిరాశ, ఆ తర్వాత పోరాటాల్లో ఓటమి, ఇలా ఎన్నో కలిపి కొంతమంది అంటుంటారు, సార్ ఎందుకు బతకటం, చావే వీటికి పరిష్కారమా అని. నో, ఎట్టి పరిస్థితుల్లో కాదు. సూసైడ్ ఎప్పటికీ సొల్యూషన్ కాదు. ఎన్ని పోరాటాలైనా, ఎన్ని ఓటముల తర్వాత అయినా మనం మన మన యొక్క బలమైన ఉద్దేశం, నిర్ణయం, గోల్ అనేది మనల్ని రీచ్ చేస్తుంది, సక్సెస్ వైపు తోస్తుంది. కొన్ని వందల సార్లు ఫెయిల్ అయ్యి Thomas Alva Edison electric bulb కనుక్కున్నాడు. మరి వంద వంద సార్లు ఫెయిల్ అయితే ఆయన ఎంత నిరాశకు గురవ్వాలి? నో, ఆయనలోని పట్టుదల, సహనం, ఓర్పు, దీక్ష, గోల్ ఓరియంటెడ్, సక్సెస్ ఓరియంటెడ్ బిహేవియరే ఆయన ఆ తీరానికి చేర్చింది. ప్రతి మనిషికి అనేక కష్టాలు ఉంటాయి. అంత మాత్రాన అందరూ ఆత్మహత్య చేసుకొని జీవితాన్ని ముగించాలని కాదు. మనం మన సక్సెస్ వైపు, మన గోల్ వైపు రీచ్ అవ్వాలి. పట్టుదలగా ఎదురీది జీవితాన్ని సాధించాలి. Thank you.